మంగళం గ్రామం సర్వదర్శనం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం, సాయంత్రం మంగళం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 జంబుకేశ్వర స్వామి శివాలయం నందు అన్నదాన కార్యక్రమమునకు ధన కనక వస్తు రూపేణ విరాళం.
కామేశ్వరాంకస శివ స్వాధీన వల్లభ సుమేరుమతి శ్రీనస శ్రీమన్నగర నాయక చింతామణి గుణకాంతేశ్వర మకాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిగ్రహ యంత్ర ప్రహర్షిత బండ సురేమ నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్య మదోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమ టోప నిరీక్షణ.
సుబ్బన్న, నువ్వు నిలబడుకో. నువ్వు అన్నా, ఆ పక్కన నిలబడుకో.
అయ్యో, మేమేం కాదు, అయ్యో.
ఆడైంది, నిలబడుకో.
అయ్యో, మీరు కానీ నీకు తెలీదు.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. మంగళ గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన ఎంతో వైభవంగా ఆ కార్యక్రమాన్ని పురస్కరించడం కొరకు ఈ గ్రామస్తులందరూ కూడా మహావైభవంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. గత మూడేళ్లకు గాను ప్రతి సంవత్సరం వృద్ధి చెందుతూ కూడా ఈ సంవత్సరం ఇంకా వైభవంగా జరుపుతూ ఉన్నారు. కావున భక్తులందరికీ ఈ మహాశివరాత్రి పర్వదినాన స్వామి వారి యొక్క కైంకర్యం జరిగేటువంటి సమయాలన్నీ తెలియజేస్తూ ఉన్నాము. ఉదయం ముప్పై మూడు వేల కోట్ల మంది దేవత స్వరూపమైనటువంటి గోమహాలక్ష్మి స్వరూపమైనటువంటి అమ్మవారి పూజతో మొదలుకొని స్వామివారికి మొట్టమొదటి అభిషేకం పంచామృతాభిషేకం జరిపించుకొని స్వామివారికి గవ్వలతో అలంకారం అనేటువంటిది చేయబోతూ ఉన్నారు. అట్లాగే మళ్ళీ ప్రదోషకాలం విశేషం కాబట్టి సాయంకాలం నాలుగున్నరకు మళ్ళీ ఇంకో అభిషేకాన్ని నివర్తించుకుంటూ డ్రై ఫ్రూట్స్తో అలంకారం చేయబోతున్నారు. మరలా లింగోద్భవ కాలంలో స్వామివారికి హరిద్ర అంటే అర్ధనారీశ్వర స్వరూపంగా పసుపు కుంకుమతో స్వామివారిని అలంకరించబోతూ ఉన్నారు. కావున భక్తులందరూ ఈ విషయాన్ని గ్రహించి స్వామివారి యొక్క ఆ రోజు అనుగ్రహానికై తరలి రావాల్సిందిగా కోరుచు భక్తుల సభ్యుల అట్లాగే ఆలయ కమిటీ సభ్యులుగా అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మంగళం మహతో. నమః శివాయ.
శ్రీ శివాయ నమః. శ్రీ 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 జంబుకేశ్వర స్వామి ఆలయం మంగళం గ్రామంలో వెలసి ఉన్న మహాశివరాత్రి మహోత్సవ సంద మహోత్సవ సందర్భములుగా అందరూ భక్తులందరూ వచ్చి ఆలయంలో ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. మహాశివరాత్రి ఈసారి ఘనంగా నిర్వహించాలని ఆలయ కమిటీ సభ్యులందరూ నిర్వ సంకల్పించుకున్నారు. కార్యక్రమంలో భాగంగా ఉదయం నాలుగు ఉదయపూర్వం నాలుగు గంటలకు గోపూజ, సర్వదర్శనము, రుద్రాభిషేకము, అన్నదాన కార్యక్రమము, భరతనాట్యము, హరికథా కాలక్షేపము, ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నింటినీ వచ్చి జయప్రదం చే చేయవలసిందిగా భక్తులను కోరుచున్నాము. లింగోద్భవ అభిషేక దర్శనము మధ్యాహ్న నైట్ పన్నెండు గంటలకు ఉంటుందండి, రాత్రి పన్నెండు గంటలకు.
భక్తులందరూ వచ్చి.
భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.